జై గురుదత్త. శంకర భగవత్పాదులు రచించిన సౌందర్యలహరిలో 5వ శ్లోకం గురించి తెలుసుకుందాం. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాన్నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదులు చెప్తున్నారు, అమ్మా, నిన్ను నమస్కరించు భక్తులకు సర్వసంపదలు ఇస్తావు. అలాంటి నిన్ను పూర్వం శ్రీ మహావిష్ణువు ఆరాధించి మోహిని రూపమును పొందాను. ఆ మోహిని రూపంతోనే దానవులను మోహంలో పడవేసి అమృతమును దేవతలకు దక్కేటట్లుగా చేశాడు. విష్ణుమూర్తికి ఈ మోహిని రూపం జగన్మాత అనుగ్రహంతోనే వచ్చింది. అంటే ఆయనకి అమ్మవారి రూపమే వచ్చింది. మనకి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ భజనలో కూడా ఒక భజన ఉంటుంది, అమ్మవారి భజన. నిన్ను కొలిచిన వాడోయమ్మ నీవే అవును నిజమమ్మ అన్నట్లుగా అమ్మవారిని ఆరాధిస్తే ఆయన అమ్మవారే అయిపోయారు. అట్లా విష్ణుమూర్తి ఆ మోహిని రూపాన్ని పరమశివుడు విని మరలా ఆ మోహిని రూపాన్ని చూపించవలసిందిగా విష్ణుమూర్తిని కోరాడు. అప్పుడు శివుని మాటలు విని విష్ణుమూర్తి మౌనంగా లోపలికి వెళ్ళిపోయాడు. ఇంతలో ఇంటి ముందు పూల తోటలో ఒక 16 సంవత్సరాల నిండు యవ్వనంలో బంగారు రంగుతో అందమైన ఒక కన్య, ఇంకా ఆమె వర్ణించలేని సౌందర్యంతో కనిపించిందంట. శివుడు ఆమె అందానికి ముగ్ధుడైపోయి ఆమెను వెంబడించాడు. ఆమె శివుడికి దొరకకుండా అటు ఇటు పరుగులు తీస్తూ కైలాసంలో శివుని ఇంటి గుమ్మం ముందు నిలబడగానే శివుడు వెంటనే వచ్చి ఆమె చేయి పట్టుకున్నాడు. ఆ సమయంలోనే పార్వతీదేవి వచ్చి ఆశ్చర్యపోయి ఇద్దరిని చూస్తూ ఉండిపోయింది. అది చూసి ఆ సుందరి విష్ణుమూర్తిగా మారిపోయిందట. అప్పుడు పార్వతీదేవి ఇదంతా విష్ణుమాయ అని నవ్వుకుందంట. పరమశివుడు అంతటి వాడే ఆ మోహిని రూపాన్ని చూసి పరవశుడైపోయాడు కదా. ఇదంతా కూడా విష్ణుమూర్తికి అమ్మవారిని ఆరాధన చేయడంతోనే వచ్చింది ఆ మోహిని రూపం. తర్వాత మళ్ళీ ఇంద్రుడి ఆజ్ఞపై మన్మధుడు శివుడికి పార్వతీదేవిపై మోహాన్ని కలిగించడానికి ప్రయత్నించాడు. శివుడికి ఈ విషయం తెలిసి తన మూడవ కన్నుతో మన్మధుడిని దహించి వేశాడు. మన్మధుడి భార్య అయిన రతీదేవి తనకు పతిభిక్ష పెట్టమని అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు కరుణతో మన్మధుడు రతీదేవికి మాత్రమే కనిపించే విధంగా వరమిచ్చిందంట. ఆ విధంగా రతీదేవికి మాంగళ్యాన్ని అనుగ్రహించింది జగన్మాత.
ఈ విధంగా అమ్మవారి అనుగ్రహానికి పాత్రుడైన మన్మధుడు ముల్లోకాలలో అందరినీ కూడా మోహంలో పడేస్తున్నాడు కదా. వైరాగ్యంతో తపస్సు చేసుకునే మహర్షుల్ని సైతం ఆయన తన పూల బాణాలకు గురి చేశాడు. ఇప్పుడు విశ్వామిత్ర మహర్షి అంతటి వాడికి కూడా మోహాన్ని కలిగించాడు కదా. ఆయనకు మేనక వలన శకుంతల జన్మించింది కదా. కాబట్టి జగన్మాత అనుగ్రహం వల్లనే మన్మధుడు కూడా ఇదంతా చేస్తున్నాడు. మన్మధుడికి ఇంత విజయాన్ని ఇస్తుంది అమ్మవారి అనుగ్రహమే కదా. అది ఇంకా ఈ శ్లోకంలో సౌందర్యలహరిలో అన్ని శ్లోకాల్లో కూడా మనకి శంకర భగవత్పాదులు బీజాక్షరాలను నిక్షిప్తం చేసి రచించారు. అందువలన ఈ శ్లోకాలు చదవటం వలన ఆ బీజాక్షరాలు చదివిన జపం చేసిన ఫలితం వస్తుందని చెప్తున్నారు. ఈ శ్లోకంలో కూడా హ్రీం అనే బీజాక్షరాన్ని పెట్టారు శంకర భగవత్పాదాచార్యులు. సరే, మన రోజు వింటున్నారు కదా ఈ సౌందర్యలహరి శ్లోకాలు. సౌందర్యలహరి శ్లోకాలు శంకర భగవత్పాదాచార్యులు ఏ ఛందస్సులో రాశారు చెప్పగలరా? మీకు మొదటి శ్లోకంలో చెప్పాను. మీరు తెలియకపోతే అది విని మీరు కామెంట్లో తెలియచేయండి. సౌందర్యలహరి శ్లోకాలు శంకర భగవత్పాదులు ఏ ఛందస్సులో రాశారు? జై గురుదత్త.